హలో ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? మళ్ళీ మీ ముందుకి నా డైలీ రొటీన్ పనితో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ రోజు నుంచి అయితే నేను 6 లెగిసి దాన్ని 5:30కి అయితే లెగిస్తున్నాను. ఎందుకంటే బాబు స్కూల్ బస్సు అయితే త్వరగా వస్తుందండి ఈ రోజు నుంచి. ఎందుకంటే హాఫ్ డేస్ అయితే స్టార్ట్ అయిపోయినాయి కదండి. మా బాబు చదివే స్కూల్లో అయితే హాఫ్ డేస్ లేవంట, త్వరగా తీసుకెళ్ళి అయితే త్వరగా తీసుకొస్తా అన్నారు. అందుకైతే నేను బేగ లెగిసి ముందు వంట అయితే స్టార్ట్ చేసాను. గుమ్మాలు తుడుద్దామంటే చీపురు అయితే ఎక్కడ పెట్టేశారండి మా పిల్లలు. పొయ్యి దగ్గర తుడిచేసి ముందు పచ్చనిపప్పు మిల్ మేకర్ కర్రీ వండుదామని చెప్పేసి అయితే పచ్చనిపప్పు కడిగేసి నీళ్ళు అయితే ఉడకబెడుతున్నాను పక్క పొయ్యి మీద. వేరే పొయ్యి మీద అయితే బియ్యం కడిగేసి ఎసరైతే పెట్టేశాను. ఈరోజు మంచు అయితే చాలా ఎక్కువగా ఉందండి. అసలు శీతాకాలంలా అనిపిస్తుంది నాకు, మళ్ళీ స్టార్ట్ అయ్యిందేమని. ఇంకా మిల్ మేకర్ అయితే నానబెడుతున్నాను. ఉల్లిపాయ తొక్కలు అయితే ఉల్లిపాయలు కోసేస్తున్నాను. తొక్కలు అయితే తీసుకెళ్ళి చెట్టు మొదలు వేద్దామని చెప్పేసి, చెట్టు మొదలు వేస్తే చెట్లు అయితే చాలా బాగుంటాయంట ఉల్లిపాయలు తొక్కలు వేసిన వల్ల. అందుకని అయితే చెట్టు మొదలు అయితే వేస్తున్నాను. ఇంకా అన్నం అయితే ఉడికిపోయింది, ఆర్చేస్తున్నాను. లైట్ లైట్గా అయితే తెల్లారిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు అయితే కోసేస్తున్నాను. నేనైతే ఇలాగ వండుతానండి పచ్చనిపప్పు మిల్ మేకర్ కర్రీ. మా హస్బెండ్ గారికి చాలా ఇష్టం. ఫస్ట్ అయితే నూనె వేసి పచ్చిమిరపకాయలు ఉల్లిపాయ ముక్కలు వేసి వేపేస్తాను. వేగిపోయాక పచ్చనిపప్పు అలాగే మిల్ మేకరు వేసేస్తాను. అలాగే అందులో పసుపు, ఇంకా రుచికి సరిపోయేంత ఉప్పు, కారం అయితే వేసి నీళ్ళు వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకుని దగ్గర పడేంత వరకు ఉడకనిస్తాను. బాబుకి అయితే సపరేట్గా కూర వండేదాన్ని, బాబు వెళ్ళాక మాకు వండుకునేదాన్ని. కానీ ఈరోజు అయితే బాబుకి మాకు ఒకటే కూర అయితే వండేసాను. లోపల కూర అయితే ఉడుకుతుంది. నేను గుమ్మాలు అయితే తుడుచుకుని వచ్చేస్తున్నాను. ఈ మధ్యలో బాబు అయితే స్కూల్కి వెళ్తే పెద్దగా ఏడవట్లేదండి, అందుకైతే నాకు ఏ భయం లేదు. లెగ్గమంటే లెగ్గానే అయితే రెడీ అవుతున్నాడు. గుమ్మాలు అయితే లోపల తుడిచేస్తున్నాను. లోపల తుడుస్తాను అయితే అయిపోయింది, బయట అయితే తుడుస్తున్నాను. చూడండి తెల్లారిపోయింది అప్పుడే, అంటే మంచు అంతా వెళ్ళిపోయి ఎండ అయితే స్టార్ట్ అవుతుంది లైట్ లైట్గా. ఈసారి ఎండలు అయితే ఈ సంవత్సరం చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఇంకా తుడుస్తాం అయితే అయిపోయింది బయట.
కూర అయితే దగ్గర పడిపోయింది. గరం మసాలా పౌడర్ అయితే వేసి ఒకసారి మొత్తం కలుపుకున్నా చూడండి. ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చాను. మిల్ మేకర్ పచ్చిమిరపకాయ కర్రీ అయితే అయిపోయింది. బాబుని అయితే రెడీ చేసి టిఫిన్ పెట్టేసి స్కూల్ బస్ అయితే ఎక్కించాను. లంచ్ బాక్స్ పెట్టేసి బాబు వెళ్ళాకైతే ఇంకా చెట్లకైతే నీళ్ళైతే వేస్తున్నాను. చూడండి, ఇక్కడ దారిబంద దగ్గర ఉన్న కదా గడప దగ్గర ఈ మొక్కలు అయితే రోజు రోజుకి ఎదుగుతున్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ మొక్కలు. మిగతా చెట్లు ఎదుగుతున్నాయి కానీ గులాబీ చెట్లకి గులాబీలు అయితే పూయట్లేదండి. చెట్ల నిండా అయితే ఎలుకలు వేసి ఆకులు అయితే పూస్తున్నాయి. చెట్లు అయితే చాలా పచ్చ పచ్చగా ఉంటున్నాయి. చూస్తే కదా చాలా బాగుంటుంది. బయట అయితే వేసాక లోపల మనీ ప్లాంట్కి అయితే మొక్క నీళ్ళు వేసాను. ఈ చెట్టుకి గులాబీలు పూస్తాయండి. రోజు కోయట్లేదు అసలు తెచ్చిన కాడి నుంచి. ఈరోజు అయితే కోసి అయితే గడప దగ్గర టాబల్ దగ్గర అయితే పెట్టాను. అదే స్నాక్స్ అయితే లేవని చెప్పేసి బాబు వచ్చి టైం అయిందని నువ్వు లడ్డులు అయితే చేద్దామని నువ్వులు అయితే చెప్తున్నాను. మా పిల్లలు అయితే ఒకప్పుడు చిన్నప్పుడు తినేవారు కదండి, ఈ మధ్యలో అయితే తింటం అయితే ఇష్టపడుతున్నారు. నేనైతే దగ్గరుండి అయితే రెండు నువ్వులు వేపుకుంటాను దూర దూరగాని. అంటే గ్యాస్ పని పెట్టేసి వేరే పని చూసుకుంటే మాడిపోతాయండి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. నువ్వు లడ్డు తింటే రోజుకి ఒకటి మార్నింగ్ మటుకు చాలా మంచిదండి. బ్లడ్ కూడా చాలా ఎక్కువ పడుతుంది. ఎవరైనా తినచ్చు, పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా తినచ్చు. వేగిపోయినాయండి. ఇప్పుడు చల్లార పెట్టాలి ఇవి. బెల్లం అయితే కోరేసి ఒక పక్కన అయితే పెట్టాను గిన్నెలో వేసి. చల్లారగా అయితే కొన్ని నువ్వులు అలాగే కొద్దిగా బెల్లం వేసి అయితే మిక్సీలో అయితే ఆడేస్తున్నాను. ఒకప్పుడు అయితే నువ్వులైతే నల్ల నువ్వులు రోట్లు వేసి బాగా కొట్టేవారు, దంచేవారు. నాకు ఇప్పుడు కూడా బాగా జ్ఞాపకం గుర్తుంది. మా అమ్మమ్మ చేసేది అలాగా చాలా బాగుండేదండి. అప్పుడు చాలా ఇష్టంగా తినేదాన్ని. ఇప్పుడు అలా ఏం చేయట్లేదు. ఇప్పుడు అన్నీ రెడీమేడ్ ఇంకోలాగా వచ్చేసినాయి. వైట్ వైట్ నువ్వులు ఇంకా మిక్సీలో ఆడేయడం. నల్ల నువ్వులు పెద్దగా చేసుకుంటే లడ్డూలు కూడా ఇప్పుడు దొరకట్లేదు. మొత్తం మిక్సీ అయితే ఆడేసాక ప్లేట్లో వేసుకుని కలిపేసుకుని ఇంకా లడ్డూలు అయితే చేస్తున్నాను. నేనైతే మీడియం సైజ్ చేస్తున్నాను. మనిషికి ఒకటి ఉంటే సరిపోద్దండి. ఇంకా ఉండలు చేస్తాం అయితే అయిపోయింది. లాస్ట్ చిన్న లడ్డు అయితే వచ్చింది, అది మా పాపకి. అయిపోయిందండి నువ్వు లడ్డూలు చేద్దాం అయితే. మళ్ళీ మీ ముందుకే నా డైలీ రొటీన్ పనితో వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.